హాయ్ అండి అందరికీ, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఏంటి అప్డేట్స్ చూడండి. సింపుల్గా మనకి ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో ప్రస్తుతానికి పరిపాలన కొనసాగిస్తూ ఉంది. ఈ కూటమి గవర్నమెంటు ఎలక్షన్ ప్రచారంలో కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. వాటినే సూపర్ సిక్స్గా నామకరణం చేసి 6 హామీలను అయితే ఇవ్వడం జరిగింది. అందులో ఒక హామీ ఉచిత బస్సు ప్రయాణం. రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఎలక్షన్ ప్రచారంలో ఈ ఉచిత బస్సు హామీ అనేది మహిళలు కేటాయిస్తారు. అయితే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కేటాయిస్తారు అని కూడా చెప్పడం జరిగింది. అంటే రాష్ట్రం మొత్తం ఉచిత బస్సు హామీ అనేది అమలు చేస్తారని చెప్పేసి అప్పుడు చెప్పారని ప్రజలు అంటున్నారు, వైఎస్ఆర్సిపి నాయకులు అంటున్నారు. ఎటువంటి కండిషన్లు పెట్టకుండా రాష్ట్రమంతా కూడా ఉచిత బస్సు అమలు చేస్తారని చెప్పేసి ఎలక్షన్ ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అనేది వైసీపీ నాయకుల చెప్పేటటువంటి ఒక అంశం అన్నమాట. అయితే ప్రజలు ఏమనుకుంటున్నారు అనే విషయం చూస్తే, ప్రజలు కూడా ఉచిత బస్సు అనేది రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేసే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారు. ఇప్పటి వరకు రీసెంట్గా జరిగిన ఈ శాసన మండలి సమావేశాల నుంచి మనకైతే ఒక న్యూస్ రావడం జరిగింది. మీకు ఫస్ట్ చదివి వినిపిస్తాను, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన మరో కీలకమైన హామీ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం. ఈ హామీ అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ ఉగాది నుంచి, అంటే రేపు రాబోయే ఉగాది నుంచి అమలు చేసేందుకు కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఈ పథకం విధి విధానాలు అమలు అంశంపై మంత్రులతో కూడిన కమిటీ అధ్యయనం చేస్తుంది. ఈ నివేదిక రాగానే చర్చించి ఉచిత బస్సు ప్రయాణంపై అధికారికంగా ప్రకటన విడుదల చేయనున్నారు. అయితే ఉచిత బస్సు పథకం అమలుపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసన మండలిలో కీలక ప్రకటన చేయడం జరిగింది. ఏ జిల్లా మహిళలకు ఆ జిల్లాలో మాత్రమే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతించాలని నిర్ణయించాం అని మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసన మండలిలో ప్రకటన చేయడం జరిగింది. శాసన మండలిలో super six పథకాలు అమలును వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అయినటువంటి సూర్యనారాయణరాజు ప్రస్తావించారు. ఈ అంశంపై స్పందించిన మంత్రి సంధ్యారాణి మహిళలకు ఇచ్చిన హామీ ప్రకారం ఉచిత బస్సు ప్రయాణం ఖచ్చితంగా ఉంటుందని తేల్చి చెప్పారు. కాకపోతే ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు వెళ్లేందుకు మాత్రం అనుమతి లేదన్నారు, అనుమతి ఉండదన్నారు. తాము ఎన్నికల సమయంలో కూడా మహిళలకు ఆ జిల్లాలో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించడం జరుగుతుంది అని మాత్రమే హామీ ఇచ్చాము రాష్ట్రం మొత్తం ఉచితంగా తిరగడానికి మేము హామీ ఇవ్వలేదు. ఏ జిల్లాలో మహిళలు అంటే ప్రకాశం జిల్లాలో ఉండే మహిళలు ప్రకాశం జిల్లాలో తిరగడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. నెల్లూరు జిల్లాలో మహిళలు నెల్లూరు జిల్లాలో మాత్రమే తిరగడానికి అవకాశం ఉంటుంది. గుంటూరు జిల్లాలో మహిళలు గుంటూరు జిల్లాలో తిరగడానికి మాత్రమే, అంటే ఈ బస్సులో ప్రయాణం చేయడానికి మాత్రమే అవకాశం ఉంటుందని చెప్పాము. అంతేగాని ప్రకాశం జిల్లా నుంచి గుంటూరు జిల్లాకి వెళ్ళాలి అంటే, అంటే ఇక్కడ ఒంగోలు నుంచి గుంటూరుకి వెళ్ళాలి అంటే ఉచిత బస్సు ప్రయాణం హామీ జరగదు. ఇక్కడ ఏ విధంగా జరుగుతుందంటే ప్రకాశం జిల్లా నుంచి బార్డర్, ప్రకాశం జిల్లా బార్డర్ ఏదైతే ఉంటుందో ఆ బార్డర్ దాటే వరకు టికెట్ ఇవ్వరు, ఫ్రీ టికెట్ ఉంటుంది. ఎప్పుడైతే గుంటూరు జిల్లాకి ఎంటర్ అవుతామో అక్కడి నుంచి గుంటూరు ఎంత దూరం ఉంది అనే దాన్ని బట్టి టికెట్ ఛార్జ్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ శాసనమండలిలో చెప్పడం జరిగింది. సో ఇక్కడ శాసనమండలిలో బడ్జెట్పై ఎమ్మెల్సీలు దువ్వారపు రామారావు, అశోక్ బాబు, వరుదు కళ్యాణి, చంద్రశేఖర్ రెడ్డి, వంక రవీంద్ర తమ అభిప్రాయాలను తెలిపారు. శాసనమండలిలో మద్యం అంశంపైన వాడి వేడి చర్చ జరిగింది. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు, మంత్రుల మధ్య మాటలు నడిచింది. సో సింపుల్గా మీకు తెలియజేసే విషయం ఏంటంటే ఉచిత బస్సు అనేది రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం అమలు కాదు. పథకం రాష్ట్రం మొత్తం అమల్లో ఉంటుంది, కానీ కేవలం జిల్లాలో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే, ఆ జిల్లాలో ఉచితంగా ప్రయాణం చేయడానికి మాత్రమే ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది అని చెప్పేసి మనకి కొత్తగా ఈ చర్చ తీసుకురావడం జరుగుతుంది. సో ఇది పూర్తి స్థాయిలో మనకైతే ఇంకా అమలు కాలేదు, ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. జిల్లాకి మాత్రమే పరిమితం చేస్తారా, లేదంటే ఇన్ని కిలోమీటర్ల పరిధి మనకి ఇక్కడ పర్మనెంట్ చేయడం జరుగుతుందా అనేది మనకి ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. ఈ ఉగాది పండగ నుంచి ఉచిత బస్సుని పెట్టాలి అనే ఆలోచన అయితే గవర్నమెంట్కు ఉందన్నమాట. ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని మనం గమనించాల్సి ఉంటుంది. ప్రజల అభిప్రాయం ఏంటి? ఆ రోజు ఎలక్షన్ ప్రచారంలో ఉచిత బస్సు అనేది రాష్ట్రం మొత్తం ఇస్తారని ప్రజలు అనుకున్నారు. అయితే ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఇస్తారా, లేదంటే కేవలం ఆ జిల్లాలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి గవర్నమెంట్ అయితే ముందుగానే ముందు సమాచారం ఇవ్వడం జరిగింది శాసన మండలి ద్వారా. సో ఇది కరెక్ట్ అంటారా కాదంటారా, దీనిపైన మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అనే విషయాలు మీరైతే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.